ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే ఇవాల్టి ఈ వీడియోలో చాలా జిల్లాలో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయండి. ఆ వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ చేయడం, ముఖ్యంగా ఇవి తెలంగాణ సర్కిల్ సంబంధించిన లేదా ఏపీ సర్కిల్ సంబంధించిన ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ వెల్ఫుల్గా తెలుసుకుందాం, ఓకేనా? సో ఇలాంటి తాజా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఇంకా ఎవరన్నా మన ఛానల్ని వన్స్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మనం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎలిజిబిలిటీ ఉండి అర్హత గల అభ్యర్థులకు మాత్రం తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. There after మీకు అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి డౌట్స్ వచ్చినా తప్పకుండా మీ ఒపీనియన్ని మాత్రం వన్స్ కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఏపీ సర్కిల్లో, ఆంధ్రప్రదేశ్ సర్కిల్లో చాలా జిల్లాలో ఒక నాలుగైదు జిల్లాలకు సంబంధించి కొన్ని జిల్లా ఒక జిల్లాలో ఫిఫ్టీ సిక్స్, మరో జిల్లాలో సెవెంటీ నైన్, తర్వాత ఇంకో జిల్లాలో నైంటీ త్రీ అండ్ మరో జిల్లాలో one not one post notification release అయింది. ఆ జిల్లాల పేర్లు ఏంటి, మరి ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి? సో కడప, చిత్తూరు అండ్ తదితర జిల్లాలు, విశాఖ, వైజాగ్ వంటి జిల్లాలో కూడా ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ఆ జిల్లాలో ఎక్కడెక్కడ రిలీజ్ అయ్యాయి, మరి మిగతా జిల్లాలో ఎందుకు రిలీజ్ కాలేవు, అండ్ టోటల్గా ఐసిడిసిఎస్ ప్రాజెక్ట్ కింద ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, ఎప్పటి నుంచి ఎప్పటిలోగా దరఖాస్తు పెట్టుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ చాలా స్పష్టంగా అండ్ వెల్ అండ్ క్లియర్ కట్గా మీకు వీడియో కింద లింక్ రూపంలో అప్డేట్ చేయడం జరిగింది, ఓకేనా? అందరికీ all the best, thanks for watching. జై హింద్.